అందరూ నమస్కారం. మనకి ఇది మాచీపత్రం. ఇది చర్మవ్యాధులకి బాగా పనిచేస్తుంది. మాచీపత్రి ఆకు తలలో పెట్టుకున్న దాని వాసన చూసినా, లేదా దాన్ని రసం తీసి మొహానికి రాసుకున్న మొహం మీద మచ్చలు లేకుండా ఉంటాయన్నమాట. మొహం కాంతివంతంగా ఉంటుంది. సుముఖం అంటే అందమైన ముఖం అని అర్థం. ఆ ముఖం అందంగా ఉండడానికి మాచీపత్రి పనిచేస్తుంది. ఇప్పుడు అందరికీ నల్ల మచ్చలు, మంగు మచ్చలు, చిన్న చిన్న మచ్చలు ఉంటాయన్నమాట. అయితే చిన్న చిన్న నువ్వు గింజల మచ్చలు ఉంటాయి, దాన్ని తిలకాలకం అంటారు. అంటే తిలలు, తిలలు అంటే నువ్వులు ఉన్నాయి కదా, నువ్వు గింజల నుంచి మచ్చలు ఉంటాయి, దాన్ని తిలకాలకం అంటే తిల తిలలు అలంకరించినట్టుగా ఉందని అర్థం. ఆ ముఖం తిలకాలకం అంటారు. అలా నల్ల మచ్చలు ఉంటాయి. దానికి మాచిపత్రి ఆకు రసం తీసి రాసుకున్నారనుకోండి, పాలలో కలిపి కానీ ఉట్టిన కానీ రాశారనుకోండి, వారానికి ఒకసారి ఆ మచ్చలన్నీ పోయి మొహం కాంతివంతంగా అందంగా ఉంటుంది. అది మాచిపత్రి తీసుకుంటే మన ముఖం సుముఖం, ముఖం అందంగా ఉంటుంది అనమాట. అంటే అందుకు మాచిపత్రిని మనం ఫేషియల్గా వాడుకోవచ్చు. మాచిపత్రి ఆకు రసం పచ్చిది ఉత్తమం. ఇంకా దొరకనప్పుడు మాచిపత్రి ఆకు పొడి పాలల్లో కలిపి ఫేస్ ప్యాక్లో పెట్టుకుని పది నిమిషాలు కడిగేసుకుంటే వారానికి ఒకసారి నెమ్మదిగా మచ్చలన్నీ పోయి మొహం అందంగా కాంతివంతంగా ఉంటుంది అన్నమాట. శరీర దుర్గంధం వచ్చే అంటే బాడీ నుంచి వచ్చే స్మెల్, దానికి మనం చాలా ఆ స్పీడ్ ఈ స్పీడ్ బోర్డు కొడుతుంటాం. ఎందుకు కొట్టినా కాసేపటికి మళ్ళీ డామినేట్ చేస్తుంది మన బాడీ. అందుకేంటంటే ఆ శరీర దుర్గంధం పోవడానికి మనకి చాలా ఉంటాయి. అందులో ఇది కూడా ఉపయోగం, ఒక మంచి ఉపయోగం ఉంటుంది. ఈ మాచిపత్రి ఆకు పొడి యాభై గ్రాములు, ఒక వంద గ్రాములు పెసరపిండి, పెసలు ఉంటాయి కదా, పెసరపిండి పెసరపిండి వంద గ్రాములు, యాభై గ్రాములు మాచిపత్రి పిండి, మూడు కలిపి రెండు కలిపేసి నలుగు పిండిలో రాసుకోవాలన్నమాట. ఒళ్ళు వాటర్ తడిపేసి విధంగా పొడి ఒళ్ళంతా రాసేసుకుని ఒక్క నిమిషం ఆగి స్నానం చేసేసారనుకోండి వారానికి ఒకసారి, ఆ శరీర దుర్గంధం పోతుంది, రెండు శరీరం మచ్చలు పోతాయి, శరీరం కాంతివంతంగా ఉంటుంది అనమాట. చాలా స్కిన్ కూడా చాలా మృదువుగా ఉంటుంది అన్నమాట. ఈ మాచీపత్రి మనకి ఆకలి లేకపోవడం, పెద్దలకు కానీ పిల్లల పిల్లలకు కానీ అందరికీ ఆకలి అనేది ఒక సమస్య కూడా ఉంది. ఆకలి లేకపోవడం, మన ఆహార విహారాలు సరిగ్గా లేకపోవడం, ఏ కారణమైనప్పటికీ ప్రధానంగా ఆకలి లేకపోవడం పెద్ద సమస్య. ఆకలి కోసం మనం టానిక్లని అవన్నీ ఇవన్నీ బోలు ఎంజైమ్ సిరప్స్ అని తాగుతాం, కానీ అవి ఎంతవరకు పనిచేస్తే చెప్పలేం. కానీ ఏంటంటే ఆ పూర్వం ఇళ్లల్లో ఏం చేసుకున్నారంటే మాచిపత్రి ఆకులు ఇలా ఆకులు తుంచి, ఇలాంటి ఆకులు వంద గ్రాములు మాచిపత్రి ఆకులు, పది గ్రాములు శొంఠి పొడి వేసి మెత్తగా నూరి చిన్న చిన్న మాత్రలు చేసుకుని ఉంచుకుని ఉంచుకోవాలన్నమాట. నేను ఆరబెట్టేసుకోవాలి. ఆరిపోయిన సీసాలో ఉంచుకుంటే ఒక ఆరు నెలల పాటు పనిచేస్తాయి. అవి ఆకలి వేయట్లేదు అనుకోండి, పెద్దోళ్ళు అయితే రెండు మాత్రలు రోజు ఒక పదిహేను రోజుల పాటు రోజు రెండు మాత్రలు మంచినీళ్ళు వేడి నీళ్ళతో వేసుకోవాలి. వేసుకుంటే మంచి ఆకలి వేస్తున్నాం, లోపల జీర్ణశక్తి బాగా పెరుగుతుంది, ఎంజైమ్స్ బాగా రిలీజ్ అయ్యి ఆకలి పుట్టి తిన్నది బాగా జీర్ణమై వంట పడుతుందన్నమాట. అలాగే పిల్లలు కూడా పిల్లలైతే పదిహేను సంవత్సరాల లోపు పిల్లలు ఎవరికైనా ఒక మాత్ర, ఇంత శనగ మాత్రలు చేసుకోవాలి. రోజుకి చిన్నపిల్లలైతే ఒక మాత్ర వేయాలి. వేస్తే వాళ్ళకి ఏమవుతుందంటే జీర్ణశక్తి పెరగడంతో పాటు లోపల ఏమన్నా నులుపులు వా ఉంటే వామ్స్ ఉంటే పోతాయి అన్నమాట. మనం డివార్మింగ్ అని చెప్పేసి బెండెక్స్ అవి వేసుకుంటాం. అవి ఏంటంటే అంత హితం కాదు, అటువల్ల ఎప్పటికైనా సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి. ఇదేంటంటే ఒక పదిహేను ఒక ఇరవై రోజులు పిల్లలకి వాడిచ్చామంటే అటు నులుపురుగులు పోతాయి, ఇటు ఆకలి పెరుగుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది. తిన్నది జీర్ణశక్తి పెరగడం కాదు, తిన్నది వంట పట్టాలన్నమాట. ఆ వంట పట్టేలా చేస్తుంది, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. గిరిజనులు సంతానం లేకపోతే వాళ్ళేం ఐవీఎఫ్లు ఐవీఎల్కి వెళ్ళరు, ఈ చెట్టును పుట్టనో నమ్ముకు తిరుగుతారు. వాళ్ళందరికీ చక్కటి సంతానం కలుగుతుంది. వాళ్ళు కరెక్టా, మనం కరెక్టా? మనం గొప్ప వాళ్ళం, వాళ్ళు గొప్ప వాళ్ళ? మనం చదువుకునే కొలిది మన తెలివితేటలు అంటే మనం విద్య పెరిగే కొలిది మనం మూర్ఖులుగా తయారవుతున్నాం. అంటే అలా అయిపోయింది వ్యవస్థ. అందుకేంటంటే ఈ ఈ ఆలోచన స్థాయి మనం ఏ ఫ్రీక్వెన్సీలో ఉంటే ఆ ఫ్రీక్వెన్సీలో మనం పనిచేస్తాం మనండి. ఇప్పుడు సైన్స్ సైన్స్ అని తిరిగామనుకోండి, మందులు మాకులు మింగాలి. అదే శాస్త్రం తిరిగామనుకోండి, ఇలా మనం చేసుకుంటే ఈ యాగాలు యజ్ఞాలు చేసుకుంటే పూర్వజన్మలు పోయి కర్మలు పోయి ఏ మంచి మందో తగులుతుంది, ఏ మంచి వైద్యుడో తగులు తగులుతాడు దారికి. కర్మ పోయాకనే మంచి వైద్యుడో మంచి మందో దొరుకుద్ది అనమాట. అప్పుడు దాకా దొరకదు. ఎంత వైద్యుడు గొప్పోడైనా ఎంత బంగారం పోసి మందు ఇచ్చినా కర్మ పోతే కానీ అది పనిచేయదు. కర్మ పోయిందనుకోండి మట్టితే తగ్గిపోతాడు. అలా ఏంటంటే మనకి మన సంస్కృతిలో మన పండగలు మన శుభకార్యాలు ఇవన్నీ ఏంటంటే జబ్బులు రాకుండా ఎలా చే ఉండాలో పెట్టిన అవన్నీ కార్యక్రమాలు ఉంటాయి. అందులో పూజా ద్రవ్యాలు కానీ ప్రసాదాలు కానీ అన్నిటికీ ప్రత్యేకమైన స్థానం ఉంది. అలా ఇప్పుడు ఏంటంటే మనం అంటే ఒక చిన్న మాట చెప్తా, ఒకసారి తింటే యోగి, రెండు సార్లు తింటే భోగి, మూడు సార్లు తింటే రోగి. మనం నాలుగు సార్లు తింటున్నాం. మొహమాటానికి ఎవరింటికి వెళ్తే ఇంకోసారి తింటాం, ఆరు సార్లు అంటే ఏమనాలి మనం? పరమరోగి అనాలి అండి. అంటే మనకు సుఖాలు భోగాలు ఎక్కువైపోయి మన జబ్బులు వచ్చేసాయి. అలాగే దేవతలు కూడా ఒకప్పుడు సుఖాలు భోగాలు ఎక్కువై జబ్బులు వచ్చేస్తే అప్పుడు విష్ణుమూర్తి ధన్వంతరి రూపంలో వచ్చి దేవతలకు వైద్యం చేస్తాడు. అలా వచ్చినవాడు భూమి మీద మొట్టమొదటి డాక్టర్ ఎవరు అంటే వైద్యుడు ధన్వంతరి. విష్ణుమూర్తి ధన్వంతరి రూపంలో వస్తాడు, పాలసముద్రం చేసినప్పుడు వస్తాడు. వచ్చి దేవతలు వైద్యం చేయడం కోసం అమృత కలశంతో వస్తాడు, అందరికీ అమృతం ఇస్తాడు అన్నమాట. అలా మనకి అక్కడి నుంచి తర్వాత చరకుడు, సుశ్రుతుడు, ధన్వంతరి వీళ్ళందరూ, సిద్ధనాగార్జునుడు, వాగ్భటుడు ఇలాంటి వాళ్ళందరూ శాస్త్రాన్ని రాశారు. వాళ్ళు సాక్రిఫైస్ చేసి రాశారు. ధన్వంతరిని మనం రోజు ఆరాధిస్తే నైంటీ పర్సెంట్ రోగాలు ఉండవు, రావు కూడా.